యూపీఎఫ్ భాగస్వామ్యం మరి 2024 జనవరి మాసంలో ప్రారంభించుకొని మరి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి లేఖ అందించడం స్టార్ట్ చేస్తే నేటికి జనవరి మాసంలో 2 సభలు, 2 రౌండ్ టేబుల్లు, ఫిబ్రవరిలో 4, మార్చిలో 1, నవంబర్లో 1, డిసెంబర్లో 9, జనవరిలో 1, ఫిబ్రవరిలో 2 బహిరంగ సభలు, మరి రౌండ్ టేబుల్ సమావేశాలు, జిల్లాల వారీగా ప్రజలను మరి ఎప్పటికప్పుడు వెండగడుతూ ప్రజలకు కావాల్సిన ఏదైతే బీసీ ఉద్యమానికి కావాల్సినటువంటి ఊపిరి పోస్తూ మెటీరియల్ అందజేస్తూ మా బీసీ కుల సంఘ నాయకులను, బీసీలను ఉన్నటువంటి అందరినీ కూడా చైతన్యవంతపరుస్తూ మరి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు లెక్కలు చెప్తూ మరి లెక్కల్లో ఉన్నటువంటి కులగణనలో డెడికేషన్ కమిషన్ కూడా నివేదిక ఇవ్వడం, డెడికేషన్ కమిషన్లో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపెట్టడం, డెడికేషన్ కమిషన్కు ఏ విధంగా ఏర్పాట్లో భాగస్వామ్యం కావాలని చెప్పడం, అదేవిధంగా మరి కులగణ సర్వే పూర్తి కాకపోతే మరి పూర్తిగా అనేటువంటి సర్వేను కూడా మరి వేగవంతం చేసి ప్రచారం కల్పించి మరి ఆ సర్వేని కూడా పూర్తిగా చేయాలని చెప్పినటువంటి నాయకురాలు జాగృతి గారు మా యూపీఎఫ్ నాయకులు. అదేవిధంగా వచ్చే నివేదిక ఆధారంగా మరి బిల్లుల్లో మరి వాస్తవాన్ని కూడా చట్టసభలో కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేదు ఉందో ప్రజలకు అర్థం కావాలంటే బీసీలు బలిపశులు కావద్దు, బహుజనుల వాళ్ళు రాజ్యాధికారం రావాలని చెప్పేసి కూడా చట్టసభలో ఖచ్చితంగా అసెంబ్లీ శాసన మండలి సభల్లో 3 బిల్లులు పెట్టాలి. ఆ 3 బిల్లులో రాజకీయంగా మీరు ఇస్తా ఉన్నటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఆధారంగా 42% బీసీలకు ఇవ్వాలి. అదేవిధంగా మేమెంతో మాకంతే అనేటువంటి చట్టం ద్వారా 46% చెప్తున్నాం. 46లో బీసీలం ఏదో మేమున్నాం, మాకు విద్యాపరంగా బిల్లు ఎలాగ ఉండాలి, రాజకీయ ఉద్యోగపరంగా బిల్లు ఎలాగ ఉండాలి 46%గా. అదేవిధంగా మా మైనార్టీ సోదరులు బీసీఈలు ఉన్నట్టు వాళ్ళకు కూడా 10% కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఘంటాపదంగా చెప్పినటువంటి మహానాయకురాలు ఎవరు ఉందంటే అది కేవలం కూడా తెలంగాణ శాసనమండలి సభ్యురాలు kalvakuntla kavithamma గారు. ఇవాళ మేము గొప్పగా చెప్పుకుంటున్నాం, బీసీలం మరి కుల సంఘ నాయకులం యూపీఎఫ్ భాగస్వాములం కూడా మేము విజయంగా భావిస్తున్నాం. మరి చట్టసభలో మూడో బిల్లు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మూడో బిల్లు కూడా పెట్టాలి, విద్యా ఉద్యోగ బిల్లు కూడా సపరేట్ బిల్లు పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాన్ని బీసీ కుల సంఘ నాయకుల నుంచి డిమాండ్ చేస్తున్నాం, మూడో బిల్లులు పెట్టాలి, చట్టసభలో మాకు రావాల్సినటువంటి హక్కు తెలపాలి. ఇంకోటి పడుతున్నాం, మా పద్మశాలి కులం మేమెంత, మాకు లెక్క చెప్పండి. మా వడ్డెర కులం మేమెంత, మా లెక్క చెప్పండి. మా మున్నూరు కాపు కులం మేమెంతో లెక్క చెప్పండి. కేవలం కూడా తూతు మంత్రంతో మరి దాటవేరుతో మరి బిల్లు ప్రవేశపెట్టి తీర్మానాన్ని 9 షెడ్యూల్లో పెట్టే అంశాన్ని పెట్టకుండా మరి దాటవేలో మరి కేంద్రాన్ని బూచు చూపించి మమ్మల్ని బలిపశు చేస్తే ఖచ్చితంగా మేము అందరం కూడా కుల సంఘాలను కూడా గ్రామ గ్రామాన మండలాల కవితమ్మ నాయకత్వంలో, కుల సంఘం యూపీఎఫ్ నాయకత్వంలో ఊరో తిరుగుతాం, ఉద్యమాన్ని తీవ్రం చేస్తాం. రాబోయే రోజుల్లో ఢిల్లీని కూడా మేము వస్తాం. మీరు చెప్తున్నట్టుగా శాసనసభలో ఏం చెప్పినారు, అఖిల పక్షం ఏర్పాటు చేస్తాం, అఖిల పక్ష నాయకత్వంలో అందరం కూడా ఢిల్లీకి పోదాం, ఢిల్లీలో కావాల్సినటువంటి హక్కు సంపాదిస్తామంటున్నారు. 9 షెడ్యూల్లో పెడతా అంటున్నారు. 9 షెడ్యూల్లో పెట్టేటువంటి అవకాశం ఖచ్చితంగా కూడా మమ్మల్ని యూపీఎఫ్ భాగస్వాములు మేము కూడా మీతో ప్రయాణం చేస్తాం, మీ చిత్తశుద్ధిని తెలుసుకుంటాం. మీరు తప్పు చేస్తున్నారా, ఒప్పు చేస్తున్నారా, మరి తప్పు చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతాం, హక్కు సాధిస్తాం, కేంద్రాన్ని కూడా తల వంచుతాం. తల వంచి bc బిల్లులో మరి 9 షెడ్యూల్లో చేర్చి తమిళనాడు తరహాలో బీసీలకు రావాల్సినటువంటి హక్కులు కూడా సాధించేంత వరకు కూడా మరి కవితమ్మతో పాటు జాగృతికి మరి యూపీఎఫ్ అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఖచ్చితంగా యూపీఎఫ్ భాగస్వామ్యానికి అవకాశం వచ్చినప్పుడు మనందరం కూడా ప్రజా విజయంగా భావిస్తాం, ప్రజల విజయంగా భావిస్తున్నాం. చట్టసభలో రేపు ప్రవేశపెట్టే తీర్మానాన్ని విజయవంతంగా అందరం కూడా బీసీలం కవితమ్మ విజయంగా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు విజయంగా భావిస్తున్నాం. మరి యూపీఎఫ్ కూడా భాగస్వామ్యం విజయం సాధించుకుంటాం. మరి ఢిల్లీకి కూడా మీ అందరం కూడా పోతాం. ఢిల్లీలో మరి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. ఢిల్లీలో రౌండ్ టేబుల్ సమావేశం చేస్తాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ ఉద్యమాన్ని కూడా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavithamma సారథ్యంలో నాంది పలికే విధంగా కూడా ఈ రోజు ఆరంభం కాబోతుంది. బీసీలో ఉన్నటువంటి ప్రజా తెలంగాణ కవులు కళాకారుల వేదిక కూడా ఈ రోజు ఆరంభించుకోవడానికి కూడా చాలా శుభ సూచకం. రాబోయే రోజుల్లో తెలంగాణ ఉద్యమానికి ఏ విధంగా అడుగులు పడ్డాయో ఆ అడుగులు బీసీల అడుగులు కూడా చట్ట ఢిల్లీకి అడుగులు పడుతుందుకు సంతోషంగా మా విజయంగా భావిస్తున్నాం. మరొకసారి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి సభ్యురాలు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవితమ్మ గారికి పేరు పేరున బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఖచ్చితంగా అనిపించింది. మీరు బీసీలో ఏదో శాసన మండలిలో బిల్లు పెడుతున్నప్పుడే మరి పార్టీ బహిష్కరిస్తే కూడా, వాకౌట్ చేస్తే కూడా మీ చిత్తశుద్ధి మాకు కనిపించింది. ఖచ్చితంగా సభలో ఉండి కూడా మీరు బీసీ బిల్లు పెట్టండి, తీర్మానం పెట్టి చేతులు కూడా కాదు, బీసీ లెక్కలు చెప్పాలన్నటువంటి పట్టుబట్టటువంటి వీర వనితగా బీసీల గొంతుగా మేము భావించినాం. అలాంటి మీకున్నటువంటి పట్టుదల తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాట్లో కూడా, మన అంబేద్కర్ విగ్రహ ఏర్పాట్లో కూడా మహిళల పట్ల మీకున్న చిత్తశుద్ధిలో మహిళా బిల్లు పట్ల మీ పోరాటం కూడా మీరు ముందు వరుసలో ఉన్నారు. మీరు పోరాటం వరకు, పోరాటం సాధించేంత వరకు కూడా మీరు విజయ లక్ష్యంగా పనిచేసారు. కాబట్టి బీసీలందరం, బీసీ కుల సంఘ నాయకులందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమం అంటే కవితమ్మనే బహుజనుల గొంతుగా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ అమ్మ కవితమ్మ, మేము బీసీలో 70 కుల సంఘ నాయకులం కూడా త్వరలో మీతో సమావేశపడతాం, ఢిల్లీకి వస్తాం తల్లి. ఖచ్చితంగా మీతో పాటు రాబోయే రోజుల్లో కేంద్ర సర్కారుకు ఏదైతే 9 షెడ్యూల్లో చెప్పి తమిళనాడు తరహాలో మా రాజ్యాధికారం సాధించేంత వరకు కూడా మీతో పనిచేస్తాం.